ఒక మనిషి బ్రతుకు కుక్కల కన్నా హీనమా? ప్రపంచవ్యాప్తంగా రేబీస్తో చనిపోతున్న వాళ్ళలో 36% ఇండియన్స్. నమ్ముతారా మీరు? మన దేశం డాగ్ పాపులేషన్లో కూడా వరల్డ్లో నంబర్ 1. అంతేకాకుండా సంవత్సరానికి 10 మిలియన్ డాగ్ బైట్స్ ఇండియాలో, అది కూడా అండర్ 14 ఇయర్స్ వాళ్ళకే ఈ 10 మిలియన్. ఇంకా అంతకన్నా పెద్దవాళ్ళు చాలా ఉంటాయి. ఇది మనం నమ్మలేము, బట్ ఇదే నిజం. I prefer humans over dogs. మనుషులే గొప్ప కుక్కల కన్నా. ఆన్ అన్ యావరేజ్ ఒక మనిషి జీవితకాలం 60 సంవత్సరాలు, ఒక కుక్క జీవితకాలం 6 సంవత్సరాలు. ఒక 6 సంవత్సరాల జీవితకాలం ఉన్న కుక్క కోసం మనిషిని, 60 సంవత్సరాల జీవితకాలం ఉన్న మనిషిని చంపుకుంటామా మనం? అండ్ ప్లీజ్ ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, ఎందుకంటే నేను చాలా ఎమోషనల్గా హర్ట్ అయ్యాను ఈ రేణు దేసాయ్ మాట్లాడిన మాటల వల్ల. మనుషులు కుక్కల కన్నా హీనం అనే విషయం నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. మనుషుల సంగతి విడిచిపెట్టండి, అసలు మగవాళ్ళని ఎంత కించపరుస్తూ మాట్లాడుతున్నారు ఒక్కొక్కరు. ఈ రోజులలో ఎవరు చూసినా కూడా మగవాళ్ళని చాలా హీనంగా చూస్తున్నారు, కుక్కల కన్నా చాలా హీనంగా చూస్తున్నారు. ఇది నాకు చాలా హర్టింగ్ అనిపించింది. సో అందుకనే నేను ఈరోజు ఈ టాపిక్ గురించి మాట్లాడదాం అనుకున్నాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీ అందరికి చెప్పాలనుకుంటున్నాను, ఎవరు కూడా యానిమల్ హేటర్ అనేటోళ్ళు ఉండరు. They are just scared. వాళ్ళు జస్ట్ భయపడతారు జంతువులకి, పశువులకి, పాములకి, దోమలకి భయపడి కొడతారు, భయపడి చంపుతారు. అంతేగాని వాళ్ళేం యానిమల్ హేటర్స్ అని కాదు. మీరందరూ కూడా మీ ఊర్లలో కోతులు కుక్కలతో ఎంత ఇబ్బంది పడుతుంటారో ఒక్కొక్కరు ఒక్కసారి వెళ్ళి చూడండి. పెంకుటిల్లు ఉన్న వాళ్ళు ఆ పెంకులు పీకేస్తూ ఉంటే కోతులు ఆ పడే ఇబ్బందులన్నీ జనరల్గా సిటీలో ఉన్న వాళ్ళకి అర్థం కాకపోవచ్చు, బట్ ఊర్లలో ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుస్తుంది కోతుల వల్ల కుక్కల వల్ల పడే ఇబ్బందులు ఏంటి అనేది. సో ఈ ఇబ్బందుల గురించి రేణు దేసాయ్ అసలు ప్రెస్ మీట్లో ఏం మాట్లాడింది, అసలు ఎవరి గురించి ఏమంది అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. రేణు దేసాయ్ గారు స్టార్టింగ్ స్టార్టింగ్ ఏమంటుందంటే, మీరు కుక్కల మీద ఎందుకు పడ్డారు, ఎంతో మందికి మొలెస్టేషన్ చేస్తున్నారు, అంటే అమ్మాయిల్ని ఏడిపిస్తున్నారు, లేదంటే యాక్సిడెంట్లో చనిపోతున్నారు, లేదంటే రేప్స్ గురవి చచ్చిపోతున్నారు అని చెప్పేసి చాలా మాట్లాడుతూ వాళ్ళ మీద ఎందుకు ఫైట్ చేయట్లేదు మీరు అని చెప్పేసి అడిగింది. అండ్ నేను ఇంకొకటి కూడా అడుగుతున్నా, so why don't you fight for that? నిన్ను ఎవరో ఒకరు అడిగారు కదా, ఏసీలో కూర్చొని అంటే ఏం తెలుస్తుంది, రోడ్ల మీదకి వస్తేనే మీకు తెలుస్తుంది కదా ఈ బాధలు ఏంటి అని చెప్పేసి అడిగితే, నువ్వెందుకు అక్కడ అరిసావు కదా, నువ్వెవరికన్నా తిండి పెట్టావా, నువ్వెవరికన్నా దానం చేసావా, నువ్వెవరికన్నా 5 రూపాయలు ఇచ్చావా అని చెప్పేసి అడిగావు కదా. సో అట్లానే నేను అడుగుతున్నా, నేను నువ్వు ఎందుకు ఫైట్ చేయట్లేదు దాని గురించి? యానిమల్స్ అన్నీ ఫారెస్ట్లో లేకపోవడం వల్ల, లేదంటే మీరు ఇంట్లో ఫుడ్ బయట వేయకపోవడం వల్ల కుక్కలకు తిండి లేకుండా అవుతుందని చెప్పేసి అంటున్నావు. క్లీన్లీనెస్ అనేది స్వచ్ఛ భారత్ అనేది తీసుకొచ్చింది, నువ్వు మోడీని ఎంత పొగుడుతూ మాట్లాడుతున్నావు కానీ స్వచ్ఛ భారత్ అని తీసుకొచ్చింది కూడా మోడీ గారే కదా. మనం స్వచ్ఛంగా పెట్టుకోవాలనే కదా మన ఇల్లు, మన పరిసర ప్రాంతాలు.
సో అట్లా నువ్వు ఏదైనా ఉంటే గవర్నమెంట్తో ఫైట్ చేయి. ఎంతసేపు మొగోళ్ళు, మీరు మొగోళ్ళే కదా రేప్ చేసేది, మీరు మొగోళ్ళే కదా రేప్ చేసేది అంటే ఎంతమంది ఆడోళ్ళు ఈ రోజులలో చంపట్లేదు జనాలని. టిఫిన్ బాక్సులలో పెట్టేసి, కుక్కర్లలో పెట్టేసి ఉడికించడము, డ్రమ్ములలో పెట్టి సిమెంట్ వేయడాలు, ఇవన్నీ ఎన్ని చూస్తలేము. ఒక పాయిజన్ ఇచ్చి, స్లో పాయిజన్ ఇచ్చి చంపడం. మగవాడి బ్రతుకు ఆడవాళ్ళ చేతిలో ఉంది ఈ రోజులలో. ఎందుకంటే ఆమె చంపాలనుకుంటే చాలా ఈజీ, అన్నంలో విషం పెట్టి చంపేయచ్చు, లేదంటే ఇంకేదైనా చేసుకుంటూ చంపేయచ్చు. కానీ మగవాడి బ్రతుకు అట్లా కాదండి. మీరు ఆలోచించండి, అంత హీనంగా మగవాడి గురించి మాట్లాడకండి మీరు. మగవాడి జీవితం చాలా కుక్కలు చింపిన విస్తరి, మీకు అర్థమవుతుందో లేదో. ఎడ్యుకేషన్ అయిపోయిన దగ్గర నుండి కుక్క చాకిరి చేస్తే ఒక బాధ, పనికి పోయి బాగా పనిచేస్తున్నాను అనుకోండి, మమ్మల్ని పట్టించుకోవట్లేదు ఇంటి దగ్గర, అసలు మమ్మల్ని చూడనే చూడట్లేదు, పిల్లలు ఉన్నారని మర్చిపోయారు, పెళ్ళాం ఉందని మర్చిపోయారు, ఫ్యామిలీ ఉందని మర్చిపోయారు అని చెప్పేసి అంటారు. ఒకవేళ పని చేయలేదనుకోండి, నువ్వు మనిషివేనా, ఏం సంపాదిస్తున్నావు, ఏం సంపాదించకుండా ఖాళీగా ఇంట్లో ఎందుకు పడి వస్తున్నావు అని చెప్పేసి అంటారు. ఎటు చేసినా మగవాడికి ఇబ్బందే అండి. ఇప్పుడు ఆడవాళ్ళు ఏదో వచ్చి రోడ్ల మీద మాట్లాడంగానే మీరు సింపతి చూపించేస్తారు ప్రతి ఒక్కరు కూడా. కాకపోతే ఏంటి అంటే మగవాడి ఇబ్బంది ఎవడు పట్టించుకుంటాడు అసలు? Equality, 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 gender equality అంటారు. నిజం చెప్పాలంటే జెండర్ ఈక్వాలిటీ అనేది మొగోడికి లేకుండా అవుతుంది రాను రాను. రేపుల గురించి మాట్లాడతారు. రేపులు ఒక మొగోడే అండి చేసేది. ఆడవాళ్ళు ఎంతమంది అబ్బాయిల్ని వాడుకొని వదులుతలేరు. ఇట్లాంటి టాపిక్స్ మీకు అవసరం లేదు. మీకు ఎంతసేపు మొగోన్ని కించపరచడం, మొగోని గురించి హీనంగా మాట్లాడడం ఇట్లాంటివి కావాలా? మొగోన్ని కించపరిచే ఇట్లాంటి ఆడవాళ్ళని నిజంగా ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. పాయింట్అవుట్ చేసుకుంటూ ఒక్కొక్కరిని మీరు రేపు మీ మొగోళ్ళు, మీ మొగోళ్ళు, మీ మొగోళ్ళు రేపు చేయరా అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళని అడుగుతుంటే నాకు అర్థం కాలేదు. అక్కడ ఉన్న వాళ్ళు ఎందుకు అంత మమ్మల్ని ఎందుకు పాయింట్అవుట్ చేస్తున్నారని చెప్పి ఎందుకు అడగలేదు నాకు అర్థం కాలేదు. ఇది రియల్లీ చాలా హర్టింగ్. నేను చాలా రోజుల నుండి వింటున్నా, అసలు ఈ మొగళ్ళ మీద ఇంత హీనంగా ఇంత నీచంగా మాట్లాడుతున్నారు కొంతమంది. నేనేమంటున్నా, రేపులు జరుగుతున్నాయి, నేను కాదనట్లేదు. అదే విధంగా ఎంతమంది అమ్మాయిలకు రేపులు జరుగుతున్నాయో అది బయటికి వస్తుంది. బట్ ఎంతమంది అబ్బాయిలు అమ్మాయిల వల్ల బలైపోతున్నారు అనేది బయటికి రావట్లేదు. ఎందుకంటే అమ్మాయిలు సెల్ఫ్ రెస్పెక్ట్, సెల్ఫ్ రెస్పెక్ట్ అని చెప్పేసి అంటా ఉంటారు, కానీ అబ్బాయిలకు ఉన్న సెల్ఫ్ రెస్పెక్ట్ అమ్మాయిలకు ఎక్కడ ఉంటుందండి? పరువు పోతే బయట ప్రపంచంలో రోడ్ల మీద తిరగలేము అని చెప్పేసి అబ్బాయిలు ఎవరికి ఏ విషయము చెప్పుకోకుండా అట్లనే ఉండిపోతారు. పొద్దున్న లేస్తే రోడ్డు మీద పోవాల్సిన వాడు అబ్బాయి, అమ్మాయి కాదు. అమ్మాయి ఇంట్లో పంటది అవసరం అనుకుంటే అబ్బాయి చేసుకొని వస్తే. కానీ అబ్బాయికి ఆ పరిస్థితి లేదు. పొద్దున్న లేస్తే వాడు రోడ్డు మీదకి వెళ్ళాల్సిందే, 10 మందిని ఫేస్ చేయాల్సిందే. మనం రీసెంట్గా కేరళలో చూడలేదా ఒక ఇష్యూ? మనుషులని ఫేస్ చేయలేక సూసైడ్ చేసుకున్నాడు ఆ అబ్బాయి. ఆ అబ్బాయి చేసింది తప్ప, ఆ 41 years old అయినా కేరళలో బస్ ఇన్సిడెంట్ మీ అందరూ ఒకవేళ చూసుంటే ఆయన చేసింది రైటా రాంగా అనేది మనం జడ్జ్ చేయం. బట్ 10 మందిని ఫేస్ చేయడానికి ఇబ్బంది పడి సూసైడ్ చేసుకున్నాడు ఆయన. మొగోడి గురించి ఎవరికి వద్దండి. మొగోడిని హింసించాలా, కించపరచాలా? మొగోడు ఏది చేసినా తప్పే. దయచేసి ఆడవాళ్ళు ఒకవేళ ఈ వీడియో ఎవరైనా చూస్తే ప్లీజ్ నన్ను తప్పు పట్టకండి. నేను నిజం మాట్లాడుతున్నా. ఈ ప్రపంచంలో, ఈ దేశంలో, మీ ప్రాంతంలో ఇట్లాంటివన్నీ జరుగుతూనే ఉంటాయి. మీరు కూడా చూస్తూనే ఉంటారు. ఎంతోమంది మీ పక్కన ఉన్న అమ్మాయిలే మీరు ఆ అబ్బాయిలని వాడుకొని వదిలే వాళ్ళని కూడా మీరు చూసే ఉంటారు. మేబీ మీకు అది సరదా అయి ఉండొచ్చు, బట్ మగాడికి అట్లా కాదండి. మగాడు ఏదన్నా చేసిండని ఒక నింద పడితే బయటికి వెళ్ళి మొహం చూపించుకోవడానికి చాలా ఇబ్బంది పడతాడు. ఆడోళ్ళు కూడా ఇబ్బంది పడతారు, నేను కాదనను. కాకపోతే ఒక్క ఆడోళ్ళనే ఊకే సింపతి చూపించి వచ్చేయకండి. మీరు మొగాళ్ళు అంటే చాలా చీప్ లాగా చూడకండి. ఇంకా రేణు దేసాయ్ గారు అంటారు, why are you so selective about dogs అని చెప్పేసి అంటారు. అంటే యానిమల్స్లో I mean మిగతా రోగాలతో కూడా చచ్చిపోతున్నారు కదా, ఈ డాగ్ బైట్ వల్లనే చచ్చిపోతున్నారని అంత సెలెక్టివ్ ఎందుకుంటున్నారు అని చెప్పేసి అంటే, డాగ్ బైట్ నంబర్ ఎక్కువ ఉంది. డాగ్ ఈ మన దగ్గర పాపులేషన్, డాగ్ పాపులేషన్ చాలా ఎక్కువ పెరిగిపోయింది. అది కావాలని ఇంకా మీలాంటి వాళ్ళ వల్ల ఇంకా ఎక్కువ అవుతుంది అది. So let us reduce population, ఆ డాగ్ పాపులేషన్. ఎందుకంటే పిల్లలు బయట వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నారు. టీనేజ్ పిల్లలు, చిన్న చిన్న పిల్లలు కుక్క అంటే భయపడి చస్తున్నారు. చిన్న పిల్లలు ఇడిచిపెట్టండి, మీరెందరూ కూడా రోడ్ల మీద వెళ్ళినప్పుడు మీ ఎంబడి ఎన్నిసార్లు కుక్కలు పడి ఉంటాయి. యాక్సిడెంట్స్ గురించి మాట్లాడుతుంది రేణు దేసాయి. యాక్సిడెంట్స్ ఎందుకు అవుతున్నాయండి? కుక్కలు ఎంబడి పడుతున్నాయని చెప్పేసి భయపడి అయ్యే యాక్సిడెంట్ లేవా? రోడ్లు బాగాలేవు అని చెప్పేసి మాట్లాడుతుంది. రోడ్లు బాగాలేవు, మీరు గవర్నమెంట్తో ఫైట్ చేయాలంటుంది. రోడ్లు బాగాలేకపోతే అట్లీస్ట్ మెల్లిగా వెళ్తాం మనం. కానీ కుక్క ఎంబడి పడితే అది పీకుతుందా తెలీదు, ఏం చేస్తుందో తెలీదు. అందుకని ఫాస్ట్గా వెళ్తాం. అప్పుడు కదా యాక్సిడెంట్ అయ్యేది. ఇంకా ఏం మాట్లాడుతుందంటే, వైన్ షాప్స్ ఉన్నాయి, ఇన్ని వైన్ షాప్స్ రోడ్ల మీద మందు తాగుతూ ఉంటారు, వాళ్ళని మాత్రం ఏమన్నారు, వైన్ షాప్స్ గురించి కొట్లాడతారంటే, వైన్ షాప్స్ ఉండడం అనేది it is giving revenue to government. కుక్కలతోని ఏం రెవెన్యూ వస్తుంది? కుక్కలతోని ఇంకా లాస్ అవుతుంది. రెవెన్యూ రావడం సంగతి పక్కన పెట్టండి. వైన్ షాప్స్ ఉన్నాయి అంటే ఓకే, మీరు ఫైట్ చేయండి, వైన్ షాప్స్ తీసేయడం కోసం ఫైట్ చేయండి, మందు తాగడం మంచిది కాదు, ఓకే, వెల్ వెరీ గుడ్. కాకపోతే మీరు దాన్ని కుక్కలతో పోల్చకండి. Wine shops are giving revenue, liquor is giving revenue to the government. కుక్కలు ఇంకా లాస్ని ఇస్తున్నాయి, అది గుర్తుపెట్టుకోండి. నాకు 45 సంవత్సరాలు వచ్చినాయి, ఇప్పటి వరకు నన్ను ఒక్క స్ట్రీట్ డాగ్ కూడా కరవలేదు, నేను ఎన్ని స్ట్రీట్ డాగ్స్లలో తిరుగుతున్నా పోయాను అని చెప్పేసి చెప్తుంది. స్ట్రీట్ డాగ్స్ నీ దగ్గర ఉన్న స్ట్రీట్ డాగ్స్ అవి ఏం డాగ్స్ వాటితో తిరిగితే కాదు, అవి మంచిగా ఉన్న టైంలో వచ్చి వాటితోని ఫుడ్ వేసి చేస్తే కాదు. నువ్వు నిజంగా కూడా ఆ ఏసీలలోకి వెళ్ళి నిజంగా కూడా బయటికి రా ఒకసారి, ఒక 1 వీక్ ఒక బస్తీలో ఉండు, అప్పుడు తెలుస్తుంది నీకు రాత్రిపూట ఆ కుక్కలు ఎందుకు అరుస్తున్నాయి, కుక్కలు ఎవరెంబడి పడుతున్నాయి. నువ్వు వాచ్ చెయ్యి, పర్టికులర్గా నైట్ టైంలో వాచ్ చెయ్యి. నువ్వు ఇంట్లో ఉండి నీ బంజారా హిల్స్లో, జూబ్లీ హిల్స్లో, మణికొండలో ఉండి మాట్లాడితే ఎవరికి అర్థం కాదు. బస్తీలలోకి వస్తే అర్థమవుతుంది. ఊర్లలోకి రా, నేను తీసుకుపోతా, మా ఊరికి రా. మా ఇంటి పైన కోతులు ఎట్లా ఆగం చేస్తాయి, మా ఇల్లంతా ఎట్లా ఆగం చేస్తాయి, మా ఊరంతా ఎట్లా ఆగం చేస్తాయి, కుక్కలైనా కోతులైనా తెలుస్తుంది నీకు. ఇంట్లో కూర్చొని మాట్లాడు కాదు, జస్ట్ నీకు తెలిసిన ప్రపంచమే ప్రపంచం కాదు, ప్రపంచం చాలా పెద్దగా ఉంది. నేను మాట్లాడింది నాకు తెలిసింది చాలా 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 తక్కువ అయి ఉండొచ్చు, నాకు 1% కూడా తెలియదు కావచ్చు నాకు ఈ ప్రపంచంలో జరుగుతున్న విషయాలు. But there is a lot to see. ఇంట్లోకి వెళ్ళి బయటికి వస్తే నీకు రియాలిటీ తెలుస్తుంది. నువ్వు ఒక దగ్గర ఉండి నువ్వు చూసిన కొన్ని కుక్కలతోనే నాకు అన్నీ తెలుసు, నా 45 సంవత్సరాల జీవితంలో నా కుక్క నన్ను కూడా కరవలే ఇంతవరకు కుక్క, సంతోషం. కాకపోతే నేను చాలాసార్లు భయపడి పారిపోయాను కుక్కల నుండి. అంటే బైక్ పైన ఉన్నప్పుడు నా ఎంబడి పడుతుంటే వెళ్తూ ఉండే అట్లా ఫాస్ట్గా.
ఒక్కొక్కసారి బైక్ పైన వెనకాల కూర్చొని ఉంటే ఎక్కడ పీకేస్తాయా అని చెప్పేసి భయంతో ఉండేది. టు బీ ఫ్రాంక్, మా అబ్బాయికి కూడా కుక్కలతో ఎఫెక్ట్ అయింది. నేను ఒక ఎన్జిఓ నడిపిస్తున్నా, ఆ ఎన్జిఓకి మీరు కాల్ చేస్తే నేను రెస్పాండ్ అవుతా, మా టీంని పంపించి దాన్ని రెస్క్యూ చేపిస్తా అని చెప్పేసి అంటావు. అక్కడ కుక్క కరుస్తుంది అంటే నీకు ఫోన్ చేసి నువ్వు వచ్చేదాకా వెయిట్ చేసేదాకా అది వస్తారు కదా వాళ్ళు అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటుందా అండి కుక్క? లేదంటే అది కరిసి ఎవరికన్నా ఏమన్నా అయితే వాళ్ళకి మీరు బేర్ చేస్తారా? మీరు బేర్ చేస్తారా వాళ్ళకైనా లాస్ని? మాట్లాడడం చాలా easy madam, it's not that easy for survival. Brothers and sisters, మీరందరూ ఎవరైతే చూస్తున్నారో మీరు కూడా కమెంట్ చేసి చెప్పండి అసలు ఈ కుక్కల గోళతోని ఎంత ఇబ్బంది పడుతున్నారో. మీరు కమెంట్స్ చేస్తేనే ఈ వీడియో చూసిన వాళ్ళకి కూడా అర్థమవుతుంది నిజంగా ఎంత ఈ దీనిలో ఉన్న రియాలిటీ తెలుస్తుంది. రీసెంట్గా ఒక లా యూనివర్సిటీ అండ్ ఒక 3-4 విలేజ్ సర్పంచ్లు వచ్చేసి కొన్ని కుక్కల్ని చంపేశారనమాట. సో దాని గురించి యాక్చువల్గా ఇప్పుడు ప్రెసెంట్గా ఈమె ఇంత రియాక్ట్ అవ్వడం జరిగింది. సో చంపడము mass killing is definitely not good. మనకి ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు దాన్ని రెస్క్యూ చేసి పంపించేయడమా ఏదో ఒకటి చేయడం is very good. మనం కాకపోతే నిజంగా పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరండి, అందుకే ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. నిజంగా కనుక పట్టించుకొని దాన్ని ముందే రెస్క్యూ చేసి ఉంటే ఇంత దూరం రాదు కదా. ఇప్పుడు ఊర్లలో వేలు వేల కోతులు తయారైపోయినాయి, వాటిని రెస్క్యూ చేసేసి ఎక్కడో తీసుకెళ్ళి వదులుదామన్నా కూడా అవి అక్కడ ఉండవు, ఎందుకంటే ఫారెస్ట్ లేదు. మళ్ళీ ఫారెస్ట్ ఉన్నా కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు కోతులు అడవిల్లో ఉండేసి అక్కడ పండ్లు కాయలు అవి ఇవి తినేవి. ఇప్పుడు ఫారెస్ట్లో ఎక్కడ ఉంటున్నాయండి పండ్లు కాయలు? సీతాఫల్స్ గుట్టలకి ఎక్కి కూడా సరిపోతలేమని చెప్పేసి ఇంకా హైబ్రిడ్ వస్తున్నాయి. గుట్టల పైన ఇంతకుముందు సీతాఫల చెట్లు, ఆ చెట్లు, ఈ చెట్లు, పండ్ల చెట్లు ఉంటే కోతులు అవి తిని బ్రతికేవి. ఇప్పుడు వాటికి ఏం లేవు, వాటిని మాత్రం ఏం చేయమంటారు? సో మీరు ఫైట్ చేయాల్సింది కుక్కల గురించి, కోతుల గురించి కాదు, ఫారెస్ట్ గురించి. స్ట్రీట్స్లలో కుక్కలు లేకుండా రెస్క్యూ చేయడం గురించి ఫైట్ చేయాలి. ఇట్లాంటి ఫైట్ చేస్తే మీరు కుక్కల్ని కాపాడొచ్చు, కోతుల్ని కాపాడొచ్చు. అంతేగాని కుక్కల్ని కాపాడడం కోసం ప్రెస్ ముందటికి వచ్చి నోరు పడేసుకుంటే కుక్కల్ని కాపాడలేరు. ఇంకా అందరి దగ్గర మీరు నెగిటివ్ అయిపోతారు. ఎందుకంటే కుక్కలతో బాధపడుతుంది మాలాంటి వాళ్ళం కాబట్టి, మాలాంటి వాళ్ళకి నిజమైన బాధ తెలుసు కాబట్టి మిమ్మల్ని నిజంగా కూడా నెగిటివ్గానే చూడాల్సి వస్తుంది. ఎందుకంటే నువ్వు ఒక కుక్క గురించి, ఒక మనిషిని కుక్క కన్నా హీనంగా చూస్తున్నావు కాబట్టి. Human life is way above dogs life. 6 years dogs life యావరేజ్గా ఉంటుంది, 60 years మనిషి లైఫ్ యావరేజ్గా ఉంటుంది. ఎవరు గ్రేటో మీరు కమెంట్ చేసి చెప్పండి. Any life is a life. Dog కానివ్వండి, ప్లాంట్ కానివ్వండి, ఏదైనా మనిషి కానివ్వండి, life is a life. But I prefer humans above everything. ఈ కుక్కలకి ఇలా జరుగుతూ ఉంటే నా భగవంతుడు నన్ను కాపాడు అందుకే వచ్చినా అంటే, నీ భగవంతుడు నిన్ను కాపాడు అనుకుంటే ఫైట్ చేయి, కుక్కల్ని కాపాడడానికి ఫైట్ చేయి. అంతేగాని కుక్కలు కరుస్తున్న కుక్కల్ని తీయొద్దు, చంపొద్దు, తీసుకెళ్ళొద్దు, ఇంజెక్ట్ చేయొద్దు అని చెప్పేసి కాదు. నువ్వు గవర్నమెంట్స్తో ఫైట్ చేయి, నువ్వు ఎన్జిఓ రన్ చేస్తే నీ భగవంతుడు నిన్ను కాపాడకపోతే నీ ఆస్తి అంతా తగిలేసి కుక్కలకి మొత్తము ఒక 1000 ఎకరాల భూమి కొని అలా పెట్టేసేయి. నీకు మాత్రం లగ్జరీ లైఫ్ కావాలి. నువ్వే అంటున్నావు కదా, నాకు నా లగ్జరీ లైఫ్ నాకు కావాలి అని చెప్పేసి కూడా చెప్పినావు కదా ప్రెస్ మీట్లో. Everybody wants their life, but నీకు లగ్జరీ కావాలి, మాకు ఆ లగ్జరీ దొరకదు, అంతే డిఫరెన్స్. నువ్వు ఎక్కడి నుండి వచ్చినావు? How did you come to Telangana?
ఎక్కడి నుండో సినిమా కోసం వచ్చి ఇక్కడ ఒక ఆయన పటాయించి ఆయన పెళ్లి చేసుకొని ఆయన ఆస్తి దొబ్బేసి మా కర్మ అని చెప్పేసి అంటున్నావు. సో నీ కర్మ కావచ్చు కదా అది. నువ్వు ఎందుకు ఇంకా కూడా దాన్ని పట్టుకొని వెళ్ళాడుతున్నావు? పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఇట్లా చేసిండు అట్లా చేసిండు అని చెప్పేసి ఆ మధ్య ఎక్కువ మాట్లాడేదాన్ని కదా ఫ్యాన్స్ గురించి, వాళ్ళ గురించి, వీళ్ళ గురించి, ఫ్యాన్స్ ఇట్లా చేస్తున్నారు అని చెప్పేసి. That's your karma. ఎందుకు నువ్వు కర్మ అని ఎందుకు అనుకోవట్లేదు దాన్ని? When you talk about karma you should face karma. ఇంకా శాపనార్థాలు పెడుతుంది, మీరు కుక్కలకి ఇట్లా చేస్తే మీకే కాదు మీ జనరేషన్స్ మొత్తంకి కర్మతో అనుభవిస్తారు, సస్తారు అని చెప్పేసి. నువ్వెవరమ్మా నువ్వు శాపనార్థాలు పెట్టడానికి? కుక్కలతో బాధపడేది మేము, శాపనార్థాలు పెట్టేది నువ్వా? ఇంకేమంటదంటే సేమ్ దేవుడు మనుషుల్ని ఎవరైతే పుట్టించాడో అదే దేవుడు కుక్కల్ని కూడా పుట్టించాడు అంటది. సో అదే దేవుడు ప్లాంట్స్ని పుట్టించాడు, అదే దేవుడు జింకని, సింహాన్ని అండ్ మేకల్ని, కోళ్ళని కూడా అవే పుట్టించాడు. మనం కోళ్ళని కోసుకొని తింటున్నాం, మేకల్ని కోసుకొని తింటున్నాం, సరే అది ఇడిచిపెట్టండి. బట్ దేవుడు ఎందుకంటే మరి మనిషికి ఎక్కువ లైఫ్ స్పాన్ ఇచ్చాడు, వేరే జీవాలకు తక్కువ లైఫ్ స్పాన్ ఎందుకు ఇచ్చాడు? మనకు మాట్లాడే శక్తి ఎందుకు ఇచ్చాడు, వాళ్ళకి ఎందుకు మాట్లాడే శక్తి ఇవ్వలేదు? దేవుడు ఎవరికి ఏమి ఇవ్వాలనో వాళ్ళకి అది ఇచ్చిండు, ఎవరికి మైండ్ ఇవ్వాలా ఎవరికి ఏది ఇవ్వాలనేది దేవుడికి తెలుసు, అట్లనే ఇచ్చిండు. సో అందుకనే మనిషి మనిషిలాగానే బిహేవ్ చేస్తున్నాడు, కుక్క కుక్కలాగానే బిహేవ్ చేస్తుంది నీలాగా. జనరేషన్ జనరేషన్ కర్మ అనుభవిస్తారంట, నువ్వెవడో చెప్పడానికి జనరేషన్ జనరేషన్ కర్మ అనుభవిస్తారని చెప్పడానికి? కన్వీనియన్స్ని వదిలేయండి, మీరు కన్వీనియన్స్ కోసమే చూసుకుంటున్నారంటే నువ్వు నీ కన్వీనియన్స్ చూసుకోవట్లేదా? Like your convenience, everybody needs their own convenience కదా. నీకు లగ్జరీగా బతకాలి అట్లయితేనే నువ్వు కన్వీనియంట్గా ఉంటావు అనుకుంటే మాకు కూడా కుక్కలు లేకుండా బ్రతుకుతేనే we are safe అని మేము ఫీల్ అవుతాం. అన్నిటికన్నా ఘోరమైన విషయం ఏంటంటే అండి, రీసెంట్గా సుప్రీంకోర్టు జడ్జి ఎవరైతే ఒక తీర్పు ఇచ్చిండో ఆమె ఏమంటదంటే ఆ జడ్జికి కుక్కతో ఏదో ఇబ్బంది అయి ఉంటుంది, ఆ జడ్జి కుక్క వల్ల ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేసి ఉంటాడు ఆ సిచ్యువేషన్లో, అందుకనే అది ఆలోచించి ఇచ్చినట్టున్నాడు అని చెప్పేసి. ఇది నిజంగా కూడా జుడిషియల్ సిస్టమ్ని కించపరిచిన మాట కాదా అండి ఇది? What respect do you have towards judicial system? నీకు మనుషులంటేనే రెస్పెక్ట్ లేదు. అదే జుడిషియల్ సిస్టమ్ వల్ల నీకు ఈరోజు నీ భరణం వస్తుంది, అది గుర్తుపెట్టుకో. అంత క్రిటిసైజ్ చేయాల్సిన అవసరం లేదు జస్ట్ ఒక కుక్క కోసం. I know just కుక్క కాదు అది, నాకు తెలుసు, but still it's not greater than or better than a human or a judge, to be frank. ఇంకా కరప్షన్ గురించి మాట్లాడుతుంది, ఎవరు ఫైట్ చేయొద్దు అన్నాడు కరప్షన్ గురించి మాట్లాడుతుంటే? కరప్షన్ గురించి ఫైట్ చేద్దాం నేనేమని చెప్పినా? ఈరోజు అదానీ గ్రూప్కి కొన్ని లక్షల ఎకరాలు కట్టబెట్టింది గుజరాత్ గవర్నమెంట్ కానీ మన సెంట్రల్ గవర్నమెంట్ కానీ, దాని గురించి మాట్లాడిపోయి. అంబానీకి కూడా చాలా ల్యాండ్స్ ఫ్రీగా ఇచ్చిండ్రు. అవన్నీ ఉంటే ఫారెస్ట్ పెంచుతారు కదా. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఢిల్లీలో రీసెంట్గా ఫారెస్ట్ ఆ హిల్స్ అంతా ఆ కొండని కొట్టడానికి ప్లాన్ చేసిందంతా కూడా just because they want to give it to corporates. Why don't you fight for that? నీ కుక్క బుద్ధితో ఇంకా కుక్కల కోసం ఫైట్ చేసే బదులు పెద్ద పెద్ద వాటి గురించి ఆలోచించవచ్చు కదా మరి. ఇంకో సందర్భంలో అంటది యాక్సిడెంట్ అవుతున్నాయి కదా అని చెప్పేసి మీరు బజాజ్ పైన కానీ హీరో హోండా పైన కానీ మారుతి కంపెనీల పైన కానీ కేసు పెడతారా అంటే, యాక్సిడెంట్ అయితే వాటి మీద ఎందుకు కేసు పెడతారు? యాక్సిడెంట్ అవ్వడానికి కారణాల పైన కేసు పెడతారు. కానీ యాక్సిడెంట్ అవ్వడానికి కారణాలు ఏంది? ఐదర్ నువ్వు చెప్పినట్టు రోడ్లు బాగాలేకపోవడం, లేదంటే కుక్కలు ఎంబడబడడం, లేకపోతే ఇంకెవరన్నా అడ్డం రావడం, ఇంకెవరన్నా వచ్చి గుద్దడం.
సెన్స్ ఉండి మాట్లాడుతున్నావా లేకపోతే సెన్స్ లేక మాట్లాడుతున్నావా అని నాకు అర్థమవుతలే. ఆవేశంగా నోరు ఉంది కదా అని చెప్పేసి, మైక్ ఉంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తే అయిపోతుంది అనుకుంటున్నావా? నాకు అర్థమైన విషయం అయితే ఒకటే, ఏంటి అంటే రీసెంట్గా శివాజీ గారు ఏదో టాపిక్ మాట్లాడితే బాగా హైలైట్ అయిపోయింది కదా అని చెప్పేసి ఈమె ఏదో మైక్ పట్టుకొని నేను కూడా ఒకటి మాట్లాడితే హైలైట్ అవుతా కదా అని చెప్పేసి ఏమన్నా మాట్లాడంటే మాత్రం ఇది చాలా తప్పండి, ఇది రైట్ కాదు. ఎందుకంటే you are insulting humans, ప్రత్యేకంగా మగాళ్ళని నువ్వు చాలా ఘోరంగా ఇన్సల్ట్ చేసావు ఈ ప్రెస్ మీట్లో. నువ్వు రేపిస్ట్, నువ్వు రేపిస్ట్, నువ్వు మీ మొగోళ్ళంతా రేపిస్ట్, మీ మొగోళ్ళంతా రేపిస్ట్ అని చెప్పేసి, that is not good. And judicial సిస్టమ్నే నువ్వు కించపరిచేటట్టు మాట్లాడినావు, ఒక జడ్జిని నువ్వు పర్సనల్గా మాట్లాడినావు, that is not good. Judgement గురించి మాట్లాడితే ఓకే, బట్ నువ్వు జడ్జినే ఆయన ఏ మైండ్ సెట్లో ఉన్నాడో అని చెప్పి మాట్లాడడం అనేది రైట్ కాదు అది. సో ఫైనల్గా మాత్రం నాకు ఈ రేణు దేశాయి నాకు మాట్లాడింది నాకు అస్సలు నచ్చలేదండి. నిజం చెప్పాలంటే ఈ ప్రెస్ మీట్లో యాంకర్ రష్మి కూడా పార్టిసిపేట్ చేసింది, ఆమె పక్కనే ఉండే. సో ఆమె కూడా మాట్లాడింది. ఆమె మాట్లాడిన దానికి రేణు దేశాయ్ మాట్లాడిన దానికి ఎంత డిఫరెన్స్ ఉందో మీరు ఒకసారి చూడండి. ఈమెనేమో నోరుంది కదా అని చెప్పేసి వేసుకొని పడిపోవడము, ఆమెనేమో సంజాయిషి చెప్తూ నిదానంగా మీరు ఇట్లా చేస్తే బాగుంటుంది, అట్లా చేస్తే బాగుంటుంది అని చెప్పి చెప్తుంది. అట్లా చెప్తే ఎవరికి ప్రాబ్లం లేదు, ఎవరైనా చూస్తారు, అంటే ఏదైనా పాసిబిలిటీస్ ఏమున్నాయని చూస్తారు. బట్ ఇలా అరిసినప్పుడే ప్రాబ్లం, మగవాళ్ళని కించపరిచినప్పుడే ప్రాబ్లం, మనుషులని తక్కువ చేసినప్పుడు ప్రాబ్లం, ఒక జ్యుడిషియల్ సిస్టమ్ ఒక జడ్జిని క్వశ్చన్ చేసినప్పుడు ప్రాబ్లం. సో ఈ ఇష్యూ గురించి మీరేమనుకుంటున్నారు, మీ ఒపీనియన్ని నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి, అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching the video.